హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే చూడండి, ఈరోజు నేనైతే కోడిగుడ్లు వేపుడు అనేది చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనైతే చేస్తున్నాను నేను. చూడండి, నూనె అయితే పోసుకుంటున్నాను. కూర ఉల్లిపాయ, టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను. చా టైం అయితే చాలా అయిపోతున్నాను, అయితే త్వర త్వరగా చేస్తాను అన్నమాట. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. అవనేది కొంచెం బాగా వేపుకోవాలి. మనం ఏ కరకరలు ఆడకూడదు, బాగా వేపుకోవాలి చక్కగా. పచ్చి మీదే కోడిగుడ్డు అనేది పగలగొడితే ఉల్లిపాయ ముక్కలు ఏగవన్నమాట.
మా సౌండ్ తగ్గియే.
చూడండి, సిమ్లో పెట్టుకొని మనం మంచిగా ఎగించుకోవాలన్నమాట ఉల్లిపాయలు అనేది. అలాగని బాగా మాడిపోయేలాగా వేపుకోకూడదు, కొంచెం లైట్గా మగ్గాలంటే ఇదిగో చూడండి, నేనైతే ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మగ్గిద్ది అనమాట ఉల్లిపాయ అనేది. మూత పెట్టుకొని వేపుకుంటే ఆవిరితో ఉడికిపోయింది. మూత లేకుండా అయితే అచ్చంగా నూనెలోనే ఉల్లిపాయలు అనేది ఏగుతాయి అనమాట. మనకు నచ్చిన విధానంగా చేసుకోవచ్చు. నేను లైట్గా కూడా పసుపు వేసుకున్నాను. నిన్న వీడియో అనేది తీయలేకపోయానండి, ఒంట్లో బాగుంటలేదు నాకు. అందుకని అయితే ఇప్పుడు చెరువు నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదా, త్వరగా ఆకలి అవుతుంది అంటున్నారు అనమాట. అందుకని ఎక్కువగా ఎక్కువసేపు టైం వేస్ట్ చేయకుండా నేను సింపుల్గా త్వరగా చేయాలనే ఉద్దేశంతో అయితే ఈ కోడిగుడ్డు వేపుడు అనేది అయితే చేస్తున్నాను. చూడండి, బాగా వేపుకోవాలి. ఎక్కువ సెగ పెట్టుకుంటే మనం పొయ్యి దగ్గరే ఉండి గంటితో తిప్పుకునేలాగైతేనే మనం సెగ ఎక్కువ పెట్టుకోవాలి. లేదంటే కొంచెం సిమ్లో పెట్టుకొని మనకు ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఆ పనులు చేసుకుంటా ఇటు వంట పని వచ్చి చూసుకుంటా కూడా చేసుకోవచ్చు అనమాట. కొంచెం లేట్ అయ్యి త్వరగా చేసుకోవాలనుకుంటే ఎక్కువ మంట పెట్టుకొని గంటితో తిప్పుకుంటూ ఉండాలి మాడిపోకుండా. ఓకే అండి, ప్రతిదీ కూడా సిమ్లో పెట్టుకోవాలని లేదు, మనం అక్కడ నిలబడి చేసుకునేలాగైతే కొంచెం సెగ ఎక్కువ పెట్టుకోవచ్చు. సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు అయితే వేస్తున్నానండి. మా పాప కొంచెం పొడవుగా కట్ చేసింది. టమాటాలు అనేది సన్నగా కట్ చేసుకోవాలండి. మీరే మీరైతే సన్నగా కట్ చేసుకోండి, అంటే త్వరగా మగ్గటానికి మనకు వీలుగా ఉండిద్ది అనమాట. లేకపోతే కొంచెం లేట్ అయ్యిద్ది. మా అమ్మాయి అయితే ఇలా పొడుగ్గా కట్ చేసింది. ఊరికనే మగ్గిపోతే ఇలా అమ్మ ఏముంది వేసేసి అంటుంది అనమాట. నేనైతే నేను కట్ చేయలేదు, నేను కట్ చేస్తే సన్నగా కట్ చేస్తాను. మనం త్వరగా ఈజీగా త్వరగా మగ్గటానికి అయితే చూసుకోవాలన్నమాట.
అలా మగ్గించుకోవాలి. టమాటా అనేది కొంచెం టేస్ట్ మారిద్ది అనమాట. అందుకని వెల్లుల్లిపాయ కూడా అల్లం వెల్లుల్లిపాయ చిన్నగా చిన్న చిన్నవి నూరుకొని వేసుకున్నాను, మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఎందుకంటే కోడిగుడ్డు వేపుడులోకి మంచి స్మెల్ అనేది వచ్చింది అనమాట. కొంతమంది అయితే అవి కూడా వేయరు, కానీ ఇట్లా అల్లం వెల్లుల్లిపాయ అనేది చిన్న కొంచెం నూరేసుకుంటే కొంచెం టేస్ట్ వచ్చింది అనమాట కోడిగుడ్డు ఇగురులోకి. మొత్తం కలిసిపోయేలాగా పచ్చివాసన పోయేంతవరకు కూడా మనం అల్లం వెల్లుల్లిపాయ వేసిన కాడ నుంచి అడుగంటడానికి అయితే ట్రై చేసింది అనమాట. అలా అడుగంటకుండా గంట పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. అది మగ్గిపోయిందని మనకు తెలియాలంటే మంచి స్మెల్ వచ్చింది అనమాట అల్లం వెల్లుల్లిపాయ. చూడండి మగ్గిపోయింది. ఇప్పుడైతే కోడిగుడ్లు వేయటానికి అయితే రెడీ చేసేసాను నేను. చక్కగా మగ్గిపోయిన తర్వాత కోడిగుడ్లు అనేది వేయాలండి. చూడండి టమాటా ముక్కలు ఇందాకలా అలా కనిపించినాయి కదా, ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత కనిపించట్లేదు అన్నమాట. చక్కగా కలిసిపోయినాయి ఉల్లిపాయల్లో. ఇప్పుడైతే కోడిగుడ్లు పగలగొట్టి నేనైతే వేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా వేసిన తర్వాత గంటి పెట్టి అయితే తిప్పుకోవాలి మనం. వెంటనే తిప్పుకోవచ్చు, లేదంటే వేసిన తర్వాత పది నిమిషాల తర్వాత అయినా తిప్పుకోవచ్చు. అడుగు మాడకుండా చూసుకోవాలి. చూడండి అలా తిప్పుకోవాలి, లైట్గా అడుగు అంటకుండా అలా తిప్పుకోవాలన్నమాట. చూడండి ఎలా కలిసిపోతుందో. కోడిగుడ్డు వేపుడు అనేది మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు అనమాట. ఫుల్గా ఇలా చక్కగా సన్న సన్న ముక్కలుగా కా కావాలనుకుంటే గంటి పెట్టి బాగా తిప్పుకోవాలి, లేదంటే కొంచెం ఒక మాదిరిగా ఉండాలంటే లైట్గా తిప్పుకోవాలి. చూడండి ఉల్లిపాయ ముక్కలు అనేది కనిపించకుండా మొత్తం కోడిగుడ్డు కలిసిపోయేలాగా అలా తిప్పుకోవాలి. కొంచెం వేగిన తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు ఇవన్నీ కూడా వేసుకోవాలండి. మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా లాస్ట్ మన కూర అయిపోయేలోపు వేసేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టండి. ఇదంటే అర్జెంట్ కూర అంటాం మేమైతే. త్వరగా చేసుకొని తినాలనుకుంటే అర్జెంట్ కూర అంటే ఇది త్వరగా అయిపోయింది కాబట్టి దీన్ని అర్జెంట్ కూర అని అంటాం అనమాట. చాలా బాగుంటుంది అనమాట. అయిపోయిందండి కూర వండటం. మరి కొత్తిమీర అయితే నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేయండి. వీడియోలో నేను ఒక్కసారి కూడా కనిపించలేదు అనుకోకండి, నేనైతే హాస్పిటల్కి వెళ్ళాను ఒంట్లో బాగోక. ఇది మా పాప తీసిన వీడియో అండి, నేను వాయిస్ పెడుతున్నాను. ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కోసారి ఇలాగే జరిగిద్దండి. నిన్న కూడా వీడియో తీయలేకపోయాను. ప్లీజ్ అర్థం చేసుకొని మా వీడియోలకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.
కంప్లీట్గా అయిపోయింది ఇప్పుడు కూర వండటం అనేది. మనం ఇక తీసేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి తింటే. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.
బాయ్.